గ్రామాల ప్రజలకు కలెక్టరేట్లో పనుందంటే ఉదయం 5 గంటలకే ఊరు నుంచి బయలుదేరుతారు. 9 గంటల వరకే కలెక్టర్ ఆఫీస్కి చేరుకుని సంబంధిత పత్రాలు అన్ని ఉన్నాయో లేదో సరిచూసుకుని అధికారి కోసం వేచి చూస్తారు. అయితే ఇన్ని వ్యయ ప్రయాసాలకు వచ్చి కలెక్టరేట్లో పనుల కోసం ప్రజలు వస్తుంటే అధికారులు మాత్రం సమయానికి విధులకు హాజరు కావడం లేదు. కొద్ది రోజుల క్రితం సచివాలయంలో మంత్రుల పేషీల్లోని ఉద్యోగులు సమయానికి రాకపోవడంపై మంత్రులు అసంతృప్తి వ్యక్తం చేశారు. అయినా ఉద్యోగుల తీరులో మార్పు రావడం లేదు. ఈ అలసత్వం కేవలం సచివాలయానికి మాత్రమే పరిమితం కాలేదు. కలెక్టరేట్లో కూడా ఉద్యోగులు విధులకు సమయానికి హాజరు కావడం లేదు. దీంతో సుదూర ప్రాంతాల నుంచి కలెక్టరేట్లకు వస్తున్న అధికారులు అందుబాటులో లేకపోవడంపై ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఉదయం గ్రేస్ టైం పేరుతో ఆలస్యంగా విధులకు హాజరవుతున్న ఉద్యోగులు మధ్యాహ్నం లంచ్ బ్రేక్ పేరుతో 1 గంటకే వెళ్లిపోతున్నారని ప్రజలు అంటున్నారు. మళ్లీ 3 గంటల తర్వాతే అందుబాటులోకి వస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. ఇక సాయంత్రం నిర్ణీత సమయానికంటే ముందే వెళ్లిపోతున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక ఖమ్మం కలెక్టరేట్లో పరిస్థితిని మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం పరిపాలన ప్రజలకు తీసుకెళ్లాలి, ప్రజాప్రభుత్వం అని చెప్తుండగా చాలా చోట్ల కూడా కార్యాలయాల్లో అధికారులు లేకపోవటం అనేది వచ్చేటటువంటి వాళ్ళకి బాధితులకు చాలా ఇబ్బందిగా మారింది. చాలా ప్రాంతాల నుంచి సమస్యలతో వచ్చే వాళ్ళకి ఖమ్మం కలెక్టరేట్లో ప్రస్తుతం మనం ఉన్నాం. 10:10 అవుతుంది టైం. ఇంతవరకు కూడా అధికారులు ఎవరు రాని పరిస్థితి కనపడుతుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజాపాలనలో అన్నీ కూడా ప్రజల వద్దకే చేరవేస్తామని ప్రభుత్వం చెప్తుంది. అలాగే జిల్లా కలెక్టర్ కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. కానీ అధికారుల ధోరణి మాత్రం మారట్లేదు. ప్రస్తుతం మనం కలెక్టరేట్లో సిబ్బంది ఎవరు లేని పరిస్థితి కనపడుతుంది. ఖాళీ చైర్లే దర్శనమిస్తున్నాయి. ఇటు చాలా ప్రాంతాల నుంచి కూడా చాలా పనుల నిమిత్తం ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొంది. 11 గంటల వరకు వస్తున్నారు కొంతమంది అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు 10:10 అయింది. యాక్చువల్గా వీళ్ళు 9:30 వరకు కూడా ఆఫీస్కి రావాల్సి ఉంటుంది. కింది స్థాయి అధికారులు కూడా ఎవరూ రాకపోవడంతో ఇక్కడికి వచ్చేటటువంటి పనుల నిమిత్తం వచ్చే వాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. గంట లేదా 2 గంటల పాటు వెయిట్ చేసినా కూడా వాళ్ళు వచ్చి అన్నీ సరి చేసుకునేసరికి చాలా టైం అవుతున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ధరణికి సంబంధించిన పనులు కావచ్చు, అలాగే చాలా ప్రాంతాల నుంచి జాబుల పర్పస్ వచ్చే వాళ్ళకి కావచ్చు, ఎటువంటి సమాచారం అనేది ఇవ్వట్లేదు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా కలెక్టర్ సంబంధించినటువంటి సిబ్బంది ఉండే ప్రాంతం. ఈ క్యాబిన్స్ అన్నీ కూడా ముఖ్యమైన భూ సమస్యలతో వచ్చే వాళ్ళకి సమాచారం ఇచ్చేటటువంటి, వాళ్ళకి పనులు చేసేటటువంటి క్యాబిన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులే వాళ్ళకి సంబంధించిన సమస్యల మీద ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటారు. కానీ ఎవరూ కూడా ఇక్కడ లేకపోవడంతో వచ్చిన వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. 10:10 అవుతుంది ప్రస్తుతం. 11 గంటల వరకు వేచి చూసే పరిస్థితి అయితే ఉంది. చాలామంది కూడా ఇప్పటికే వచ్చి ఎదురు చూస్తున్నారు. అధికారులు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నారు. రోజువారీగా ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. కానీ అధికారులు ఇంకా రాకపోవటం అయి కూడా సర్వత్రా కూడా విమర్శలు ఎప్పటి నుంచో వెలువెత్తున్నాయి. ప్రస్తుతం మనం hmtv ఇక్కడికి రావడంతో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే అధికారులు ఎవరు రాకపోవటం అనేది కనపడుతుంది. 11 గంటల వరకు వెయిట్ చేద్దాం, ఇక్కడ పరిస్థితి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.